India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో సూపర్ స్టార్ Mahesh Babu హీరోగా నటిస్తున్న లేటెస్ట్ సినిమా Guntur Kaaram. ఈ సినిమా సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండున విడుదల కానుంది. రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మూవీ యూనిట్ ప్రమోషన్స్ మొదలుపెట్టారు. ఈ సందర్భంగా తాజాగా సినిమా నుంచి మాస్ బీట్ కుర్చీ మడత పెడతా సాంగ్ ను రిలీజ్ చేశారు మేకర్స్. రిలీజ్ అయిన కొద్దిసేపట్లోనే ఈ సాంగ్ నెట్టింట్లో చర్చగా మారింది. కుర్చీ మడతపెట్టి అంటూ మొదలైన ఈ సాంగ్ లిరిక్స్ పై Mahesh Babu ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుర్చీ మడతపెట్టి అనేది ఒక బూతు డైలాగ్. ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ముసలి వ్యక్తి చెప్పగా అది ఫేమస్ అయింది. ఈ పదాన్ని Mahesh Babu పాటలో మొదటగా పెట్టడం ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక రీసెంట్ గా ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన second song oh my baby పాటపై కూడా Mahesh Babu ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. ఈ విషయంలో lyric writer Ramajogayya Sastry fans మధ్య సోషల్ మీడియాలో వార్ జరిగింది. ఈ కారణంగా రామజోగయ్య శాస్త్రి తన సోషల్ మీడియా అకౌంట్ ను కూడా డియాక్టివేట్ చేసిన సంగతి తెలిసింది. ఇక ఇప్పుడు విడుదలైన కుర్చీ మడతపెట్టి సాంగ్ లిరిక్స్ నెట్టింట్లో వైరల్ గా మారాయి. ఈ సినిమాకు మ్యూజిక్ అందించిన తమన్, అలాగే లిరిక్ రైటర్ రామజోగయ్య శాస్త్రి సహా పాట లిరిక్స్ ఓకే చేసిన డైరెక్టర్ త్రివిక్రమ్ పై ఫైర్ అవుతున్నారు ఫ్యాన్స్. ఒరే అనే హ్యాష్ ట్యాగ్ తో సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. Mahesh Babu సినిమా పాటల విషయంలో ఇంత అశ్రద్ధ ఏంటని ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఫ్యాన్స్ మ్యూజిక్ బాగుందని కూడా కమెంట్ చేస్తున్నారు. కానీ Mahesh Babu పాటకు ఇలాంటి పదాలు వాడడం బాగోలేదంటున్నారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ ఎదుర్కొంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.